అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేట మండలంలోని వత్తలూరు గ్రామ వాస్తవ్యులు తెలుగుదేశం పార్టీ నాయకులు కావేటి వెంకట సుబ్బయ్య యాదవ్ అక్క కుమారుని వివాహము ఈ రోజు అనగా 10/12 నెల 2024వ తేదీన మంగళవారం నాడు రాజంపేట పట్టణంలోని A1 convention hall నందు జరిగిన వివాహమునకు హాజరై సురేష్ బాబు నవ ప్రశాంతిలను నూతన వధూవరులను, అదేవిధంగా చిట్వేలి మండలంలోని మల్లెంపల్లి గ్రామ వాస్తవ్యులు విశ్రాంతి ఉపాధ్యాయులు నరసరామయ్య గారి సోదరుని కుమార్తె వివాహము రైల్వే కోడూరు పట్టణంలోని రాజ్ కన్వెన్షన్ హాల్ నందు జరిగిన వివాహంనకు హాజరై చిత్ర గోపిలను నూతన వధూవరులను ఆశీర్వదించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కస్తూరి విశ్వనాథ నాయుడు. కార్యక్రమంలో శ్రీ కస్తూరి విశ్వనాథ నాయుడుతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు బంధుమిత్రులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.